జీవితంలో మనం ఎవరికైతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామో, ఎవరినైతే మనం నా వాళ్ళు అనుకుంటామో, ఎవరికైతే మనం ఎక్కువ అఫెక్షన్ ప్రేమ చూపిస్తామో, ఎవరి మీద అయితే మనం ఎక్కువ శ్రద్ధ చూపిస్తామో వాళ్ళే మనల్ని గాయపరుస్తారు, వాళ్ళే మనల్ని చీప్గా చూస్తారు, వాళ్ళే మనల్ని గుండెల మీద కొడతారు. తెలుసుకోండి ప్రతి ఒక్కరు, జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకండి. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండండి. ఎందుకంటే మీరు ఒక ఎమోషనల్ బాండింగ్లో కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఎంతైతే వాళ్ళని ప్రేమిస్తున్నారో, ఇష్టపడుతున్నారో, వాళ్ళకి వాల్యూ ఇస్తున్నారో, వాళ్ళు ఖచ్చితంగా అంతకు పదింతలు మిమ్మల్ని బాధపడతారు, మిమ్మల్ని చీప్గా చూస్తారు. ఈ రోజులో ఈ కల్తీ రిలేషన్షిప్స్లో, కల్తీ సొసైటీలో జరిగేది ఇది. మనం వాల్యూ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు మన వాల్యూని తెలుసుకోలేరు, వాళ్ళ విచక్షణ పనిచేయదు, వాళ్ళు మన వాల్యూని తెలుసుకోలేరు, మనం ఇచ్చే వాల్యూని వాళ్ళు తెలుసుకోలేరు. ఈరోజు జరిగే సొసైటీలో అదే. అది తల్లిదండ్రుల మధ్య అవ్వచ్చు, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో అవ్వచ్చు, అన్నదమ్ముల మధ్యలో అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఒక రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, మేల్ ఆర్ ఫిమేల్ మధ్యలో ఎక్కడైనా సరే, ఎవరైనా సరే, మనం ఎవరినైతే ఎక్కువగా అఫెక్షన్గా ఉండి ఒక బాండింగ్తో ఉంటామో వాళ్ళే మనల్ని గుండెల మీద కొడతారు, వాళ్ళే మనల్ని చీప్గా చూస్తారు. మనం వాళ్ళ దగ్గర అన్నీ పడాల్సి వస్తుంది. ఆలోచించండి, జాగ్రత్తగా ఉండండి. జీవితంలో.